రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మెట్ మండలంలోని లష్కర్ గూడ గ్రామ పంచాయతీ దగ్గర ఉన్న అంగన్వాడీ కేంద్రాన్ని కోహెడ సెక్టర్ సూపర్వైజర్ నాజీ మేడం అంగన్వాడీ రికార్డులను పరిశీలించి అలాగే అంగన్వాడీ టీచర్ని ఆయమ్మను అడిగి తెలుసుకోవటం జరిగింది. అలాగే పిల్లలకు, బాలింతలకు, గర్భిణీలకు టైంకు పిలిపించి వాళ్ళ సమస్యలు తెలుసుకొని స్పందించాలని, అలాగే రికార్డులను సందర్శించడం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో కోహెడ sector supervisor Naji madam, anganwadi teacher Shilpa, anganwadi ఆయా గీత, గర్భిణీ స్త్రీ గుండె మమత తదితరులు పాల్గొనడం జరిగింది.
అది తెలుసు, అది తెలుసు నాకు. మీరు ఏం చేసేది అంటే ఆ జనాభా ఇంత అని చెప్పేసి, ఆ జనాభా ఇంత అని చెప్పేసి, ఆ, జనాభా రాసేసి మీరు పిల్లల స్ట్రెంత్ ఇంతమంది ఉన్నారు.
చెప్పొచ్చు కానీ నాకు పెడదామా?
Four kids.
ఆయన ఫోటో తీస్తుంది.
One. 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 Two. Two.
నా చెల్లెలు కాదు.
Three. Three. One. Two. One. Four.
ఏ
Nine.
మీరు ఇట్లా అనుకుంటారు.
ఆహా, ఇప్పుడు అక్కను నిన్ను ఇచ్చి పంపిస్తారు నువ్వు. అదే అదే ఇక మరి తీసుకొని రమ్మని రాదు ఊరికే అక్కను.
ఇవి మొన్న వచ్చినాయి మేడం, త్రీ డేస్. ఇవి ప్రింట్ కూడా సరిగా రా- మేడం, ఇవి ప్రింట్ కూడా సరిగా రాలేదు.
చాలా చిన్నగా ఉన్నాయి. ఇవి చిన్నగానే ఉన్నాయి. మరి ఇవి మరి సరే ఆగు మరి.
ప్రింట్ కూడా సరిగా రాలేదు మేడం. నా ఇక్కడ అయిపోయింది. కొన్ని ఇందులో పెట్టిన, కొన్ని పెట్టినా మేడం ఇలా.
ఆ? అది కారు కారు ఇంటి లింగోగూడెం పోయింది.
మొత్తం ఎన్ని వస్తాయి?
లింగోగూడెం తెచ్చి ఇక్కడికి వస్తుంది అని రమ్మని తెస్తున్నామని ఆరు వందలు.